జై శ్రీరామ్. శ్రీరామ కథ 15వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి, సంకలనం మఖ. అదే కాలంలో ఇక్ష్వాకు వంశంలో త్రిశంకు అనే రాజు పరిపాలన చేసేవాడు. ఆయనకి శరీరం మీద ఉన్న వ్యామోహం వలన స్వర్గానికి శరీరంతో వెళ్ళాలన్న కోరిక పుట్టింది. వెంటనే కులగురువైన వశిష్ఠుడికి తన కోరిక చెప్పాడు. నువ్వు ఎంత గొప్ప రాజువైనా కానీ, ఎంత గొప్ప యాగాలన్నా చెయ్యి, కానీ శరీరంతో స్వర్గానికి వెళ్ళటం అనేది ధర్మశాస్త్రంలో లేదు. ఎవరి శరీరమైనా కొంతకాలానికి పడిపోవాల్సిందే. అది పడిపోయిన తర్వాత స్వర్గలోకం ప్రవేశం. కావున శరీరంతో స్వర్గలోకానికి వెళ్ళడం అనేది జరగదు అన్నాడు వశిష్ఠుడు. అప్పుడు త్రిశంకుడు వశిష్ఠుడి నూరుగురు కుమారుల దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పాడు. మా తండ్రి గారు కుదరదన్నారు, ఆయనకి అన్నీ తెలుసు, అయినా స్వర్గానికి శరీరంతో ఎవరూ వెళ్ళలేరు, అది జరిగే పనే కాదు అన్నారు ఆ నూరుగురు కుమారులు. అయితే నేను మరొక గురువుని వెతుక్కుంటాను అన్నాడు త్రిశంకుడు. నువ్వు ఏవు నీ గురువు మాట వినలేదు, ఆయన పుత్రులమైన మా మాట వినలేదు, ఇప్పుడు మరొక గురువుని వెతుకుతాను అంటున్నావు. నీకు ఇలాంటి దుర్బుద్ధి పుట్టింది కనుక నువ్వు చండాలుడివి అవుతావు అని శపించారు. మరుసటి రోజు ఆ త్రిశంకుడు నిద్రలేవంగానే ఆయన ముఖంలోని కాంతి పోయి నల్లగా అయ్యాడు. ఆయన వేసుకున్న బంగారు ఆభరణాలన్నీ ఇనప ఆభరణాలయ్యాయి. జుట్టు కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఆయనకి చూసిన ఆ మందిరంలోని వాళ్ళు, ఇతర మంత్రులు అందరూ పారిపోయారు. ఆ రూపంలో అలా తిరుగుతూ చివరికి విశ్వామిత్రుణ్ణి ఆశ్రయించాడు త్రిశంకుడు. వశిష్ఠుణ్ణి ఎలాగూ అస్త్రాలతోటి ఓడించలేకపోయాను, వశిష్ఠుడు చెయ్యలేనిది విశ్వామిత్రుడు చేశాడు అని లోకం అనుకోవాలని కనుక ఆ త్రిశంకుడి కోరిక తీరుస్తానన్నాడు విశ్వామిత్రుడు. అప్పుడు ఆయన తన శిష్యుల్ని కొడుకుల్ని పిలిచి, మీరు ఈ బ్రహ్మాండమంతా తిరగబడి వశిష్ఠుడు చెయ్యలేని యాగం విశ్వామిత్రుడు చేస్తున్నాడు, త్రిశంకుణ్ణి సశరీరంగా స్వర్గానికి పంపిస్తున్నాడు అని చెప్పి బ్రాహ్మణుల్ని ఋషుల్ని తీసుకురండి, ఎవరన్నా ఆ యాగానికి చేయలేరు, మేము రాము అంటే వాళ్ళ వివరాలు తీసుకురండి అని చెప్పాడు. విశ్వామిత్రుడికి భయపడి అందరూ వచ్చారు. తర్వాత ఆయన కొడుకులు వచ్చి, వశిష్ఠ మహర్షి కొడుకులు ఈ యాగానికి రామన్నారు. అలాగే మహోదరుడనే బ్రాహ్మణుడు కూడా రానన్నాడు. కానీ ఆయన ఒక మాట అన్నాడు. అదేంటంటే, యాగం చేస్తున్నవాడు ఒక క్షత్రియుడు, యాగం చేయిస్తున్నవాడు ఒక చండాలుడు. ఇలాంటప్పుడు దేవతలు హవిస్సులని ఎలా తీసుకుంటారు? అసలు సశరీరంగా స్వర్గానికి పంపవచ్చని వేదంలో ఎక్కడా లేదు, అందుకని రానన్నాడు అని చెప్పారు. విశ్వామిత్రుడికి ఎక్కడ లేని కోపం వచ్చి వశిష్ఠ మహర్షి కొడుకులని మహోదరుడిని మీరు భస్మరాశులై పడిపోయి నరకానికి వెళ్తారు. ఆ తర్వాత 700 జన్మల పాటు శవమాంసం తిని బతుకుతారు. ఆ తర్వాత ముష్టికులన్న పేరుతో పుట్టి కొన్ని జన్మలు పాటు కుక్క మాంసం తిని బతుకుతారు. సోదరుడు స్వర్గలోకాలలోని జనాల చేత ద్వేషించబడి నిషాదుడై బతుకుతాడు అని శపించాడు. అందరూ కలిసి యాగం మొదలుపెట్టారు. యాగాగ్నిలో హవిస్సులు తీసుకోవటానికి ఏ దేవత రాలేదు. ఎవరూ రాకపోయేసరికి విశ్వామిత్రుడికి ఆగ్రహం వచ్చి తన తపశ్శక్తితో త్రిశంకుడిని పైకి పంపాడు. త్రిశంకుడు ఆకాశ మార్గంలో ప్రయాణిస్తూ స్వర్గలోకం వైపు దూసుకుపోతున్నాడు. ఆ విషయం దేవేంద్రుడికి తెలిసి ఆయన, త్రిశంక, నువ్వు గురుశాపానికి గురయ్యావు, నీకు స్వర్గలోక ప్రవేశం లేదు అని తల్లకిందులుగా కిందికి పో అన్నాడు. ఆ త్రిశంకుడు అలా తల్లకిందులుగా భూమి మీదకి తోసేయబడ్డాడు. కిందకి పడిపోతున్న ఆయన్ని విశ్వామిత్రుడిని ప్రార్థించంగా విశ్వామిత్రుడు మిగిలిన తపశ్శక్తితో దక్షిణ దిక్కున్న నక్షత్ర మండలాన్ని సృష్టించాడు. సప్తఋషుల్ని సృష్టించాడు. కానీ దేవతలు అప్పటికి కూడా రాకపోయేసరికి దేవతల్ని కూడా సృష్టిద్దామని అనుకుంటుండగా దేవతలందరూ వచ్చారు. మహానుభావ, శాంతించు. ఎంత తపశ్శక్తి ఉంటే మాత్రం ఇలా వేరే స్వర్గాన్ని సృష్టిస్తావా? నీకు శాస్త్రం తెలుసు. సశరీరంగా ఎవరిని స్వర్గానికి పంపలేము. మీలాంటి వారు చెయ్యవలసింది కాదు అన్నారు. మీరు మీ తపశ్శక్తిని దారపోసి సృష్టించిన ఆ నక్షత్ర మండలం జ్యోతిష చక్రానికి అవతల ఉంటుంది. అందులో ఈ త్రిశంకుడు తిరగబడి ఉంటాడు అని వరమిచ్చారు దేవతలు. శాంతించిన విశ్వామిత్రుడు సరే అన్నాడు. తనకి ఇక్కడ మనశ్శాంతి లేదని ప్రశాంతంగా తపస్సు చేసుకోవటానికి ఆయన పశ్చిమ దిక్కుకి వెళ్ళారు. సశేషం. వ్యాఖ్యాత
మీనా.